ఇందిరమ్మ ఇల్లు పట్టాలు పంపిణీ కార్యక్రమంలో కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మట్టా దయానంద్, మువ్వా విజయబాబు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన మృతులకు ప్రగాఢ సానుభూతి మౌనం పాటించారు. కల్లూరు మండలంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ మువ్వా విజయబాబు తెలంగాణ రాష్ట్రంలో రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బలమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టాలి అని ప్రతి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్త ఒక సైనికులా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేయాలి అన్నారు. ఎటువంటి వర్గ భేదాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి అని తెలియజేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మట్టా దయానంద్ రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎదుర్కోవలసిన పరిస్థితులను పలు సూచనలు, సలహాలను తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన పథకాలు ప్రజలకు ప్రతి గడప గడపకు తెలియజేయాలని సూచించారు. అదేవిధంగా ఈ సమావేశంలో పలు విషయాలపై మాట్లాడి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, డాక్టర్ మట్టా దయానంద్, మువ్వా విజయబాబు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి, కల్లూరు ఏఎంసీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, సొసైటీ డైరెక్టర్లు, కల్లూరు మండలం, కల్లూరు పట్టణం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా, యూత్, ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మన సత్తుపల్లి నియోజకవర్గం కాదు, యావత్ తెలంగాణ ప్రజలు ఆనందంగా దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఇల్లు కూడా లేని పరిస్థితులు ఉన్న గ్రామాలు దాదాపు 80% ఉన్నాయి మన దగ్గర, అవునా కదా? అలాంటి తరుణంలో ఈరోజు మన మంత్రి గారు రెవెన్యూ నిర్మాణ శాఖ రావటం మన అదృష్టంగా భావించాలి. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 చొప్పున మనకి ఇల్లు ఇవ్వడం జరిగింది. అంటే దాని వాల్యూ వచ్చి దాదాపు 175 కోట్లు మనకి సీనన్న ద్వారా మన నియోజకవర్గానికి వస్తుంది మీకు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా మనకి ఇంకా ఒక 1500 ఇల్లు కూడా ఇస్తామన్నారు సార్. అందరి తరపున మీకు కృతజ్ఞతలు. 100% ఇంకా ఎక్కువ పెంచినా కూడా పెంచవచ్చు మనకి, ఎందుకంటే ఇక్కడ సొంత మండలం, సొంత గ్రామం, సొంత నియోజకవర్గం కాబట్టి మాకంటే కూడా సీనన్న గారికి దీని మీద ఎక్కువ ప్రేమాభిమానం ఉండాలి. ఆ స్వార్థం కూడా మాకుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే చేస్తారో అవన్నీ కూడా ప్రజలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎలక్షన్ అప్పుడు మన సీనన్న కానీ, తుమ్మల గారు కానీ, భట్టి గారు కానీ ఏదైతే వాగ్దానం చేశారో సత్తుపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏదున్నా సరే మా పూర్తి సహకారం ఉందని చెప్పారు. అలాగే ఈరోజు మనకి సీనన్న ద్వారా ఆ సహకారం ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ కట్టాలని చెప్పి ఆలోచన వచ్చినప్పుడు మన శ్రీనివాసరెడ్డి గారిని అడగడం జరిగింది. ఎక్కడో కాదు, మన కల్లూరులో చెన్నూరులో కడితే బాగుంటుందని చెప్పి శ్రీనివాస్ గారు దాన్ని ప్రపోజల్ చేశారు. ఆ ప్రపోజల్ వల్ల ఈరోజు మనకి అక్కడ మీ గ్రామస్తుల సహకారంతో ల్యాండ్ కూడా మనం తీసుకోవడం జరిగింది సార్. దాదాపు 100 ఎకరాలు ఉన్నది. అందులో నుంచి రైతులు మనకి 30 ఎకరాలు ఇస్తున్నారు సార్. వాళ్ళ చిన్న ఇవ్వబెట్టి మిగిలిన ఏదైతే 70 ఎకరాలు ఉన్నారో అక్కడ ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు దున్నుకోవడానికి అవకాశం ఉందని చెప్పి అడుగుతున్నారు సార్. మిమ్మల్ని కొంచెం దాని మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ మన కల్లూరు మున్సిపాలిటీ అవటంలో మా ఎవరి కృషి లేదు, ఓన్లీ సీనన్న కృషి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే అయినా సరే, ఎందుకంటే మున్సిపాలిటీ అయితే మనకి అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు లోకారం కానీ, తూర్పు లోకారం, పడమర లోకారం కానీ, లేకపోతే పుల్లబంజరు కానీ, ఇటేపు వచ్చేవారికి హనుమాన్ తండా కానీ, ఈ కల్లూరు కానీ, వాచనాయక తండా కానీ, బోడమిల్ల కానీ, ఇవన్నీ కూడా మనకి మున్సిపాలిటీకి వస్తే దాదాపు అభివృద్ధి పథం జరుగుతుంది. దాదాపు మన మున్సిపాలిటీకి 15 కోట్లు శాంక్షన్ చేసినందుకు మళ్ళొకసారి మంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఏదేమైనా మా అదృష్టం, మాకు మీరు దొరకడం చాలా అదృష్టం సార్. ఎందుకంటే మంచి శాఖ వచ్చింది మీకు. ఆ శాఖ ద్వారా ఇంకా ఎన్నో పనులు.